లిటరల్లీ చెప్తున్నాను, సంఘంలో సౌండ్ సిస్టమ్ బాగాలేదు, సంఘంలో కెమెరా బాగాలేదు. 12 సంవత్సరాల క్రితం కొన్న కెమెరా, అందరూ ఫోన్ చేసి అన్న ఆడియో సరిగ్గా ఉండట్లేదు అన్న అంటారు. అది 12 సంవత్సరాలు బ్రతకడమే కష్టం, బతుకుతుంది, దాన్ని బతకనివ్వండి అని నేను చెప్తున్నాను నేను. అండ్ ఇంకోటి, అది దానికి ఇష్టం వచ్చినప్పుడు దాని కలర్ మార్చేస్తుంది. ఒకరోజు ఒక వీడియో రెడ్ కలర్లో ఉంటుంది, ఒక వీడియో గ్రీన్ కలర్లో ఉంటుంది, ఒక వీడియో బ్లూ కలర్లోకి వచ్చేస్తుంది. దాని ఇష్టం అది అంతే. ఎప్పటి నుంచో I'm waiting for 10 lakhs. Waiting అంటే నేను సేవ్ చేసుకుందా, ఎవరిని అడగను నేను. ఇప్పుడు నేను సేవ్ చేసుకుందాం అనుకున్నప్పుడు దేవుడు క్యాడ్బరీ అడ్వర్టైజ్మెంట్లో ఏదో వస్తుంది చూసారు, లడ్డు కావాలని ఆయన అని, అలాంటిది ఒక చిన్న వీడియో నాకు ఫేస్బుక్లో కనబడింది. ఎవరిని అడగని నాకు ఒక ఆయన తనంతట తానే ఆఫర్ ఇచ్చాడండి. ఆఫర్ ఇచ్చేసాడు. ఏం ఆఫరో ఒకసారి విందామా? ఒకసారి ఒక హైందవుడు అండి, హైందవుడు బైబిల్ గురించి మాట్లాడుతూ ఇచ్చిన మంచి ఆఫర్ ఏంటో విందాం, ఒక్కసారి విందాం. ఖచ్చితంగా ఆ బ్రదర్ ఎవరో నాకు తెలియదు కానీ, ఏమండి మీరు ఇచ్చిన ఆఫర్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు ఇచ్చిన ఆఫర్ కోసం నాకు నిజంగా 10 లక్షలు కావాలి, నాకు నిజంగా కెమెరా కావాలి, నాకు నిజంగా దావీదు గారు కూడా గొల్యాతుని చంపే ముందు అదంతా కనుక్కొని బాసు బహుమానం ఏంటంటారు అని అడిగినట్టుగా అడుగుతాడు కదా వచ్చేసి, ఏంటి బహుమానం ఏంటి అని అడిగినట్టుగా నేను కూడా బహుమానం తెలుసుకొని దిగుతున్నాను. ఇప్పటివరకు చాలామంది హైందవులు అడిగిన క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఇచ్చాం, ఈరోజు కూడా ఇస్తున్నా. కానీ ఇంతవరకు బైబిల్ సత్యమని నిరూపించడానికి ఇచ్చాను. ఇప్పుడు ఒకటి ఆ ఉద్దేశంతో అయితే, ఇంకోటి ఈయన ఇచ్చిన ఆఫర్ ఏంటంటే 10 lakhs ఇస్తా అన్నాడండి. సో ఆ 10 lakhs కోసమే నిజంగా ఆ బ్రదర్ ఎవరో నిజంగా మీ క్రెడిబిలిటీ ఉంటే ఖచ్చితంగా నాకు 10 లక్షలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఆన్సర్ చెప్తున్నాను. బ్రదర్ గారు మీ పేరేంటో నాకు తెలియదు, నాకు క్షమించండి. ఒకసారి విందామా?
సువార్తల్లో ఎంత? 4 సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ 4 సువార్తల్లో ఎక్కడైనా యేసు నా రక్తంతో మీ పాపాలు కడగబడతాయనే ఒక వాక్యం చూపిస్తే మీ పాస్టర్కైనా నేను 10 లక్షల రూపాయలు ఇక్కడ పెడతా, తీసుకుని పోమని చెప్తున్నా. అవునా? అది వీడియో చూస్తున్నా ఎవరికైనా వర్తిస్తుంది.
అది నాకు చాలా బాగా నచ్చింది. కేవలం 10 లక్షలు అక్కడున్న వాళ్ళకే కాదంట, వీడియో చూస్తున్న ఎవరికైనా వర్తిస్తుంది. Dear brother, my name is Sunny Raj. నేను వీడియో చూశాను, నాకు వర్తిస్తుందనే ఆశతోనే నేను ఈ మాట చెప్తున్నాను. ఆయన చెప్పిన మాట ఏం చెప్పనా? మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో, 4 సువార్తలో ఎక్కడైనా యేసయ్య మాటల్లో, యేసుప్రభు వారు చెప్పిన మాటల్లో నేను పాపక్షమాపణ నిమిత్తం రక్తం కారుస్తున్నానని ఒక్క మాట చూపిస్తే ఎంత ఇస్తా అన్నాడు? నిజంగా వాళ్ళు నిజంగా క్రెడిబుల్ పర్సన్స్ అయితే ఏం చేయాలి? నాకు నిజం కావాలని నాకేం చేస్తారు నాకు తెలియదు, నాకు 10 లక్షలు కావాలి, మత్తయి సువార్త ఓపెన్ చేయండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము. ఆఫర్ ఇచ్చినప్పుడు ఎందుకు మనం ఎలాగో అడగం, దేవుడే ఆఫర్ ఇచ్చినప్పుడు లడ్డు కావాలని ఆయన అంటే కావాలి ప్రభు అనాల్సిందే, ఏం చేద్దాం? మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనం నుండి మనం చదువుదాం. ఇది ఎవరు మాట్లాడుతున్న మాట? ఏ పుస్తకంలో ఉన్న మాట? ఆయన అడిగింది కూడా దేంట్లో? మత్తయిలో కానీ, మార్కులో కానీ, లూకాలో కానీ, యోహాన్లో కానీ. ఎంత ఆఫరు? 10 లక్షలు. ఆఫర్ వచ్చిందంటే దశంభాగం మీకే ఇస్తాను, జాగ్రత్త. మళ్ళా మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనం. వారు భోజనము చేయుచుండగా యేసు మీకోసం, నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరు మాట్లాడారు? యేసు మాట్లాడాడని గ్యారెంటీ ఏంటంటే, ఇదిగో యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను. ఎవరు చెప్తున్నారు? ప్రభువు. తర్వాత మరియు ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు. గిన్నె పట్టుకో, మళ్ళీ యేసు వార్తలో ఉంది ఇది, పౌలు గారి పత్రికల్లో కాదు, మత్తయిలోనే ఉంది. యేసు ప్రభువే మాట్లాడుతున్నాడు. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇదేంటిది? ఇది నా రక్తము. దేనికోసం ఇది? పాప క్షమాపణ నిమిత్తమై అనేకుల కొరకు చిందించబడుతున్న నా నిబంధన రక్తము. నేను ఆన్సర్ చెప్పానని ఆశిస్తున్నాను. I'm waiting for your call. నా అకౌంట్లో ఇంతవరకు 1 lakh దాటలేదండి. ఫస్ట్ 10 lakhs దాటితే నేను మళ్ళీ చెప్తున్నాను, 10% క్యాష్ బ్యాక్ మీకే ఇస్తా. ఇంకా ఇంతకు మించి బంపర్ ఆఫర్ ఏం లేదు. మీరు సేవకులు కాకపోయినా దశంభాగం మీకు ఇచ్చేస్తా అంటున్నా. అంటే ఒక 10 లక్షల్లో దశంభాగం ఎంత చెప్పండి? లక్ష పోతే పోని 9 లక్షలు చాలు చాలు, అడ్జస్ట్ చేసుకుంటాం. ఆ ఆఫర్ మీకు వర్తిస్తే నా ఆఫర్ కూడా మీకు వర్తిస్తుంది. God bless you.